ఏఐతో మానవాళికి ముప్పు తప్పదా అంటే అవునని అంటున్నాయి తాజా పరిశోధనలు. ఏఐ టెక్నాలజీ రోజురోజుకి అడ్వాన్స్ అవుతున్న నేపథ్యంలో ఈ సాంకేతిక పరిజ్ఞానం మానవాళి మనుగడకే ప్రమాదంగా మారుతుందనే ఆందోళనలు రేకెత్తుతున్నాయి. ఈ ఆందోళన తొందరలోనే నిజం కాబోతోందని తాజా పరిశోధనలో వెల్లడైంది. గూగుల్ డీప్ మైండ్ తన పరిశోధన పత్రంలో ఈ వివరాలు వెల్లడించింది. రెండు వేల ముప్పై నాటికి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మరింత అభివృద్ధి చెందుతుందని, ఆర్టిఫిషియల్ జనరల్ ఇంటెలిజెన్స్ ఏజీఐగా రూపాంతరం చెందుతుందని తెలిపింది. ఈ వెర్షన్ మనుషులను మించిపోతుందని, ప్రస్తుతం అందుబాటులో ఉన్న ఏఐ పరిమితులను అధిగమిస్తుందని తెలిపింది. ఏఐకి మానవ తెలివితేటలు రావడంతో పాటు మానవులతో సమానంగా పనిచేయగల ఆర్టిఫిషియల్ జనరల్ ఇంటెలిజెన్స్ అభివృద్ధి చెందుతుందని పేర్కొంది. ఈ పరిణామంతో మానవాళి అస్తిత్వం ప్రమాదంలో పడుతుందని ఆందోళన వ్యక్తం చేసింది. ఈ మేరకు deep mind C E O co founder Shane Legg స్పందిస్తూ మానవాళికి ఏజీఐ తీవ్ర హాని తలపెట్టే ప్రమాదం ఉందని తాము అంచనా వేస్తున్నట్లు చెప్పారు. అయితే ఈ ముప్పు ఎలాంటిది, మానవాళి మనుగడకు ఎలాంటి ముప్పు వాటిల్లుతుందనే వివరాలను ఆయన వెల్లడించలేదు. తమ పరిశోధన ఏఐని నియంత్రణలో ఉంచడంపైనే కేంద్రీకరించామని, దానివల్ల ఎదురయ్యే ముప్పును తప్పించే ప్రయత్నాలపై లోతుగా అధ్యయనం చేశామని వివరించారు. ఏఐని దుర్వినియోగం చేస్తూ ఇతరులకు హాని కలిగించేందుకు ఉపయోగించకుండా ముందు జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. డీప్ మైండ్ పరిశోధన పత్రంలో వెల్లడించిన వివరాల ప్రకారం misuse, misalignment, mistakes, structural risk వంటి అంశాలతో ఏజీఐతో నష్టాలు కలిగే అవకాశాలు ఉన్నాయని పేర్కొంది. ఈ నష్టాలను తప్పించేందుకు డెవలపర్లు భద్రతా ప్రోటోకాల్ను అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉందని తెలిపింది. మనుషులకు ముప్పు కలిగించే పనులకు సంబంధించి ఏజీఐ సామర్థ్యాన్ని పరిమితం చేయాలని వెల్లడించింది.